పురాణ అమృతం ఛానల్కి స్వాగతం. ఇది రాజస్థాన్లో జైపూర్లో ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రం గోవిందధామ్, శ్రీ గోవిందధామ్ అండి. శ్రీకృష్ణుని యొక్క మందిరం. ఇక్కడ సాయంత్రం 4 గంటలకి భగవంతుడి యొక్క దర్శనం జరుగుతూ ఉంటుంది. భక్తులు కొన్ని వేల మంది పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ గోవిందుణ్ణి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడే ఆటలు పాటలు పాడుతూ ఉంటారు. వాళ్ళ యొక్క ఆనందం అద్భుతంగా ఉంటుంది. దాదాపు 2 గంటల సేపు ఈ భక్తి కార్యక్రమంలో పాల్గొని ఎంతో ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. మనం కూడా ఆ భక్తులతో కలిసి కాసేపు గోవింద నామస్మరణ చేద్దాం రండి. చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి. కొన్ని వేల మంది గోవిందుని గురించి అక్కడ గోవింద ధామ్ అని మనకి ఎదురుగుండా ఒక పెద్ద బిల్డింగ్ కనపడుతుంది చూడండి. ఆ బిల్డింగ్లో కొన్ని వేల మంది భక్తులు ఆ గోవిందుని యొక్క విగ్రహం చుట్టూ తెగ తిరుగుతూ ఉంటారు. మనకి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగోనండి, ఇది గోవిందధామ్. అదిగోండి భగవంతుడు రాధాకృష్ణులు. చూడండి ఎన్ని వేల మంది వస్తూ ఉన్నారు, దర్శనం చేసుకుంటూ వెళుతూ ఉన్నారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
జైపూరు సందర్శించినటువంటి వాళ్ళు చాలామంది ఈ గుడి ఉన్నట్టు కూడా చాలామందికి తెలియదు. ఎంతోమంది యూట్యూబ్లో ఎక్స్ప్లోర్ చేశారు కానీ ఈ గుడిని ఎక్స్ప్లోర్ చేయలేదు. చాలా పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం ఇది, చాలా ముఖ్యమైనటువంటి క్షేత్రం ఇది. ఇదేనండి గోవిందధామ్. కొన్ని వేల మంది భక్తులు ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు చూడండి, గోవింద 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 అంటూ. రాధా రాధా కృష్ణ రాధా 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 గోకుల బాల రాధా నందకుమార రాధా శ్రీకృష్ణ గోవింద హరే మురారే శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ రాధా రాధా కృష్ణ రాధా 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 కృష్ణ రాధా గోకుల బాల రాధా రాధా కృష్ణ రాధా. కృష్ణుని ప్రేమలో తరించిపోయినటువంటి మీరాబాయి ఈ ప్రదేశంలోనే పుట్టింది. మీరాబాయి ప్రార్థనలకు శ్రీకృష్ణుడు వచ్చి మీరాబాయిని తరింపజేశాడు. అంత అద్భుతమైనటువంటి ప్రదేశం ఈ రాజస్థాన్. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా భక్తిభావంతో ఉంటారు, తన్మయత్వం చెందుతూ ఉంటారు భక్తిలో. చూడండి ఎంత భక్తితో వాళ్ళందరూ 108 సార్లు ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. ఇది గోవిందధామ్. ఇది క్రొత్తగా ఇంకొక పెద్ద మందిరం కడుతూ ఉన్నారు. దానికి క్యూ లైన్లో నుంచుని చందాలు ఇస్తూ ఉన్నారు.
చందాలు కూడా కొన్ని వేల మంది ఇస్తూ ఒక్క రూపాయి కూడా వృధా కాకుండా ఆ భగవంతుని సేవకు వినియోగిస్తున్నటువంటి వీళ్ళందరికీ మనం జేజేలు పలకాలి. చూడండి ఎంత పెద్ద హాల్ ఉందో, ఎంతో గొప్పగా ఆ కృష్ణుని ఆరాధిస్తూ ఉన్నారు. అది విశేషం. ఇది ఒక పుణ్యక్షేత్రం, Shri Govind Dham, Jaipur, Rajasthan. ఇక్కడ చాలామంది భక్తులు చూడండి, భక్తి పారవస్యంతో భజనలు చేస్తూ నాట్యం చేస్తూ ఉన్నారు.
చూశారు కదా ఎంత భక్తి భావంతో వీళ్ళందరూ భజనలు చేస్తూ ఉన్నారు. కృష్ణ పరమాత్మ భజనలో ఆనందాన్ని పొందుతూ ఉన్నారు, మైమరిచిపోతూ ఉన్నారు. ఇది కదా నిజమైన జీవితం అంటే. మనం ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని భగవంతుడు మనల్ని కోరుకుంటూ ఉంటాడు. కానీ అనేక సమస్యలు మనం నెత్తి మీద పెట్టుకొని మనకు ఉన్నటువంటి ఆనందాన్ని దూరం చేసుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు మనం ఇలాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ భక్తులతో కలిసి కాసేపు మనస్సు నిలబెట్టి అక్కడ ధ్యానం చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. ఈ గోవిందధామలో ఆ భక్తులందరూ భజనలు చేస్తుంటే నేనెంతో మైమర్చిపోయాను. ఈ అద్భుతమైనటువంటి దృశ్యాలు చూసి మీరు కూడా చాలా ఆనందాన్ని పొందారని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని నేను భావిస్తున్నాను. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు రాబోతూ ఉన్నాయి. రాజస్థాన్లో సూర్యవంశపు రాజులు పరిపాలించినటువంటి అద్భుతమైనటువంటి కోటలు, అద్భుతమైనటువంటి రాణి మందిరాలు మీరు ఎప్పుడూ చూడనటువంటివి రాబోతూ ఉన్నాయి. మిస్ కాకుండా మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. జోధా అక్బర్ జరిగినటువంటి స్టోరీ కూడా ఇక్కడే జరిగింది. జోధా అనేటువంటి ఆవిడ కృష్ణుణ్ణి ప్రేమిస్తూ ఉంటుంది. అక్బర్ ముస్లిం అయినప్పటికీ వివాహం చేసుకొని రాజ్యాన్ని రక్షించడానికి వివాహం చేసుకుంటుంది. కానీ అక్బర్ కూడా ఈ జోధా యొక్క కృష్ణుణ్ణి ఆరాధించమని చెప్తాడు. కోటలో కృష్ణుడికి సంబంధించినటువంటివన్నీ కూడా కట్టించడం జరుగుతుంది. అద్భుతమైనటువంటి వీడియోలు రాబోతున్నాయి. అక్బర్ కోట మా రాబోయేటువంటి వీడియో అక్బర్ ఖిలా చాలా అద్భుతంగా ఉంటుంది. జైపూర్లో మేము రెండవ రోజు సందర్శించేటువంటి కోట అది. ఒక రోజుకి ఇవన్నీ కూడా చూడగలిగాము. రేపు అద్భుతమైనటువంటి వీడియో అక్బర్ కోట మీకు చూపించడం జరుగుతుంది. చాలా బాగుంటుంది కోట. ఆదివారం, బుధవారం వారానికి 2 వీడియోలు వస్తాయి. మిస్ కాకుండా మా పురాణామృతం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ. గోవింద గోవింద. రాధా రాధా కృష్ణ గోవింద గోవింద గోవింద. రాధే రాధే గోవింద. Thank you.